అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో ఒక అద్భుతం. ఎన్నాళ్ళ నుంచో మనం ప్యూర్ లెదర్ ఐటమ్స్ కావాలా అని చెప్పేసి ఏ సిటీస్కో వెళ్ళి, బెంగళూరుకో, చెన్నైకో, బ్యాంగ్ హైదరాబాద్కో అట్లా మెట్రో సిటీస్లో వెళ్ళి మనం ప్యూర్ లెదర్ ఐటమ్స్ కోసం గాలిస్తుంటాం. ఎక్కడ బాగా దొరుకుతాయి, పెద్ద పెద్ద బ్రాండ్స్లో అయితే చాలా కాస్ట్ ఉంటాయి, అరే మనం అఫోర్డబుల్ ప్రైస్లో కావాలా అని చెప్పేసి ఆఫర్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అటువంటిది ఇప్పుడు ఈరోజు ఎంజీబీ మాల్ ఎదురుగా ఎంఎస్ లెదర్ క్రాఫ్ట్ వర్క్ అని చెప్పేసి exclusive showroom, leather showroom open చేయడం జరిగింది. ఆడ చెప్పులు అయితే కానీ మీకు లెదర్ బ్యాగ్స్, అదేవిధంగా ల్యాప్టాప్ బ్యాగ్స్, షూస్, బెల్ట్స్, ప్రతి ఒక్కటి లెదర్తో కూడిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ ఈరోజు లభిస్తున్నాయి. ప్యూర్ లెదర్ ఏదైతే మీకు క్వాలిటీ మీరే ఆడ పరిశీలించవచ్చు. ప్యూర్ క్వాలిటీ లెదర్తో ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. మన ముజీబ్ భాయ్ దాదాపు ఇరవై సంవత్సరాలు బెంగళూరులో ఒక పెద్ద లెదర్ ఫ్యాక్టరీలో పనిచేసి ఆ ఎక్స్పీరియన్స్తో ఈరోజు ఇక్కడ పెట్టారు. ఊరికనే ఏదో ఐటెం తెచ్చేసి డిస్ప్లే పెట్టేసామా నాలెడ్జ్ లేకుండా అట్టని కాదు, లెదర్ని పరిశీలించే క్వాలిటీ, ఆ నాలెడ్జ్ మన ముజీబ్ భాయ్కి ఉంది. దాదాపు లెదర్లో మీకు ప్యూర్ ఐటెం కావాలంటే ఒక్కసారి ఎంఎస్ లెదర్ క్రాఫ్ట్కి రావండి, మీరు ఒకసారి క్వాలిటీ చూడండి. ఊరికనే చెప్పేది కాదు, నేను గమనించాను కాబట్టి చెప్తున్నాను. నేను కూడా అంత తొందరగా తొందరగా ఎక్కడ పడితే ఆడ ఇప్పుడు చెప్పడం లే, ఎందుకంటే క్వాలిటీ చూసే మాట్లాడుతున్నాను. చాలా మంచి ప్రైస్కి తక్కువ ధరలో, అతి తక్కువ ధరలో మీకు ఈరోజు ఇక్కడ లెదర్ ఐటమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారంటే అది ముజీబ్ భాయ్కి సాధ్యం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి మోడల్స్ ఉన్నాయి, చాలా మంచి ప్రైజెస్తో all leather goods one stop M G B mall ఎదురుగా ఎంఎస్ లెదర్ క్రాఫ్ట్. ఒకసారి విజిట్ చేయండి, ప్రైజెస్ చూడండి, మీకే అర్థమైపోద్ది. ప్యూర్ లెదర్ ఫ్యాన్స్ నెల్లూరులో ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ శుభవార్త ఈరోజు.
ఫస్ట్ టైం నెల్లూరులో లెదర్ షోరూమ్ లాగా స్టార్ట్ చేసాం. ప్రతి ఒక్క ఐటమ్ ప్యూర్ లెదర్లో బ్యాగ్స్ కానీ, షూస్ కానీ, చెప్పల్స్ కానీ, బెల్ట్స్ కానీ ప్రతి ఒక్కటి ప్యూర్ లెదర్లో ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, మీరు చూడండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. నేను మా ఇంతకుముందు లెదర్ ఫ్యాక్టరీలో చాలా సంవత్సరాలు పనిచేశాను, దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల దాకా. ఆ ఎక్స్పీరియన్స్తోనే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. మీరందరూ నాకు ఈ బిజినెస్కి సహకరించాలని కోరుతున్నాం. మన ఇంతియాజ్ భాయ్ ద్వారా ఈ షాప్ ఓపెన్ చేయడం ఆయన గోల్డెన్ హ్యాండ్ అయింది. మనం సక్సెస్ అవుతామని కంపల్సరీ భావిస్తున్నాం. అల్లా వల్ల.